20 నిమిషాలు అటు అమ్మను అటు స్వామివారిని చూస్తూ మీ మనస్సులో ఉన్న మనోసంకల్పాన్ని నివేదించండి. తూచ మీ యొక్క కోరిక అతి శీఘ్రగతిన నెరవేరుతుంది. ఇవాళ నిన్నేమో హనుమాన్ చాలీసా మన దశమ వార్షికోత్సవంలో భాగంగా ఈరోజు మరి శివకవి గారి నేతృత్వంలో వారి బృందానికి ఏ రూపంలో ధన్యవాదాలు చెప్పాలో తెలియడం లేదు. వారు అమ్మవారిని జగదీశ్వరి, లోకేశ్వరి, భువనేశ్వరి, ఆ జగజ్జనని కనకదుర్గమ్మ తల్లిని వారు వేణోళ్ళ కొనియాడుతూ ఆ పూజలు చేస్తూ ఉంటే సాక్షాత్ వైకుంఠమే ఇక్కడ ఉన్నదా? ఇది ఒక వైకుంఠపురమ. పూర్వము ఎంతోమంది దేవర్షులు రాజర్షులు తపస్సు చేసిన పుణ్యభూమి. వెంకటేశ్వర వారి గుడి ఒక చోట ఉన్నది అంటే ఆ స్థలము మహాపవిత్రమైనది. ఎంతోమంది మనకు తెలియకుండానే యుగ యుగాలుగా, జన్మ జన్మలుగా, తరతరాలుగా ఆ నేల స్వామి నిర్ణయిస్తారు. అలా ఈ యొక్క ఆంధ్రదేశంలో, కన్నడ దేశంలో, తమిళనాడు ఇటు చూసిన వెంకటేశ్వర వారి దేవాలయాలు రామాలయాలుగా వచ్చి తామర తంపర్లుగా వేణుళ్ళుగా పూజలు అందుకుంటూ ఆకలితో ఉన్న అన్నార్థులకు అన్న ప్రసాద వితరణ చేయించు ఆ దేవదేవుడు, ఆ మౌన మునీశ్వరుడు మానవ రూపంలో సంచరించారు. 1982 ఆగస్టు 24వ తారీఖు పరమ పవిత్ర పినాకిని అంటే పెన్నా నదికి సమీపములో గొలగమూడి వారు ఆశాంతముగా ఆవాసంగా చేసుకొని ఆ దేవదేవుడు కొలువై సమస్త జనులకు స్వామి అంటే చాలు, నేనున్నానయ్యా, నేనున్నానమ్మా, మనము మనస్ఫూర్తిగా ఏకాగ్రతగా త్రికరణ శుద్ధిగా ఆ స్వామిని నమ్మితే నమ్మిన వారికి కొంగు బంగారము ఆ దేవదేవుడు, ఆ లోకహిత జనరక్షకుడు. మరి మానవ రూపంలోనే సంచరించారు. మనం ఎంతోమంది దేవుళ్ళు చూస్తున్నాం, వారిని పూజలు చేస్తున్నాం, కానీ మనము చూడలేము. కానీ ఎంతోమంది ఇక్కడ ఉన్న వాళ్ళలో కూడా వెంకటేశ్వర స్వామిని చూశారు. మరి స్వామివారు ఈ క్షేత్రానికి వచ్చి 10వ సంవత్సరం రేపటికి అంగరంగ వైభవంగా 10వ వార్షికోత్సవం జరుగుతుంది. సుమారు 4000 మందికి బయట షామియానాలు వేసి భోజన ప్రసాద వితరణ ఉంటుంది. మీరందరూ కుటుంబ సమేతంగా మీ మిత్రులు, స్నేహితులు, హితులు అందరికీ చెప్పండి, వెళ్ళి వద్దాం, వెళ్ళి వద్దాం. మానవ రూపంలో సంచరించిన ఒక మహనీయ చక్రవర్తి పిలిస్తే కొంగు బంగారం, ఆ స్వామిని చూద్దాం. ఆ స్వామిలో గంట గంటకు కొన్ని వైబ్రేషన్స్, ఆ వైబ్రేషన్స్ను మన శివకవి గారు ఆస్వాదించారు. వారు పాట పాడుతున్న, నామం చేస్తున్న, అమ్మవారిని స్తుతిస్తున్న, ఆ జగదీశ్వరుని స్తుతిస్తుంటే వారి చేతుల్లో కనిపించేటువంటి ఆ వైబ్రేషన్ చూస్తుంటే స్వామే వారిలో ఆవహించారా సూక్ష్మరూపములో, అలాగే అమ్మవారే ఆవహించారా? అమ్మవారిని గురించి చెప్పేది లేదు, వారికి పూర్వజన్మ సుకృతం వలన అలా జరుగుతుంది. కాబట్టి మన సాయంకాలం స్వామివారి ఊరేగింపు గ్రామోత్సవం, ఆ గ్రామ పురవీధుల్లో అంగరంగ వైభవంగా దేవదేవుడు ఊరేగుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. చాలా సంతోషం, కాలాతీతం అవుతున్నది. ఎందుకంటే మీరు పొద్దున్న ఉదయం 8 గంటల నుంచి అమ్మ మీరందరూ కూడా ఎంత ఏకాగ్రతగా మీరు చేసే పూజలే, మీరు చేసే ప్రార్థనలే మీ బిడ్డలకు కొంగు బంగారు. మీ బిడ్డ ఒక లెక్చరర్ అవ్వాలన్నా, ఒక ఇంజనీర్ అవ్వాలన్నా, ఒక డాక్టర్ అవ్వాలన్నా, ఒక కలెక్టర్ అవ్వాలన్నా మీ పూజల పర్యవసానము తప్పకుండా మీ కోరికలు ఈడేరుతాయి దేవదేవుని దివ్య సన్నిధిలో. కాబట్టి మన జీవనదులన్నీ కూడా చూడండి, స్త్రీమూర్తుల పేర్లే. గంగా, గోదావరి, కృష్ణ, తపతి, యమున, ఏ రూపంలో ఏ జీవనదైనా అది ఓ తల్లి పేరే. కాబట్టి మీ పుణ్యమే సమస్త మానవాళి మూడు పూటల ఆహారం తింటున్నారంటే అది అమ్మ దయ. Thank you. మీ అందరికీ శుభాశీస్సులు. 10 సంవత్సరాలుగా శివకవి గారి నేతృత్వంలో రేపు మళ్ళీ ఆగస్టు ఆరాధనలో వారు మన గుడికంటే చాలా సంతోషంగా మా బ్రదరు రత్నం గారు ఫోన్ చేస్తానే, రత్నం గారు డేట్ చెప్పండి చాలు. అలా ఆరాధన ఆగస్టులో, వార్షికోత్సవం మార్చిలో వారి యొక్క కోఆపరేషన్ అనన్యము, అద్భుతము. వారికి మన వెంకటేశ్వర వారు వారి బృందానికి వారికి సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదించాలని కోరుకుంటూ వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని శేష వస్త్రముతో మన మిత్రులు మన విజయవాడలో ఆంధ్రప్రభ కాలనీలో మొట్టమొదటిసారిగా 35 సంవత్సరాల క్రితం వెంకయ్య స్వామి గుడిని నిర్మించినటువంటి తాత్వికులు. వారు నిర్మించడమే కాదు, వాడ వాడల గ్రామ గ్రామాన్ని ఎక్కడ వెంకయ్య స్వామి గుళ్ళు ఉన్నాయో ఆంధ్రదేశంలో ఆ ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళనందరినీ సమన్వయం చేస్తూ అక్కడ ఈ మధ్య గొలగమూడిలో పెట్టారు. 3 రోజులు అద్భుతంగా తిరిగి తిరిగి అందరినీ పోగేసి ఇది మన స్వామి, ఇది మన స్వామి నామం, నమ్మితే స్వామి మన ఇంట్లో ఉన్నట్టే. అలాగే రేపు మళ్ళా ఈ నెల 19, 20 తేదీల్లో కూడా వారి గోదావరి జిల్లాలో ఈ యొక్క స్వామి యొక్క కీర్తనలు నామాలు అద్భుతంగా చేయబోతున్నారు పిఠాపురంలో. కాబట్టి వారిని సాదరంగా ఆహ్వానిస్తూ మన శివకవి గారికి శేషవస్త్రం బహుకరించవలసిందిగా కోరుతూ వెంకటేష్ గారు, శివకవి గారు రెడీ. పరిచయం అందరూ మీ యొక్క క్లాసులతో చక్కగా వెరీ గుడ్. అయితే మీ ఇద్దరు అపూర్వ సహోదరులు, సో చాలా సంతోషం. ఈ విధంగా అందరూ కలుస్తూ ఉంటే ఒక ఆనందం. ఈ క్షేత్రం మీ అందరిది, మీ అందరి సహకారాలతో దినదినాభివృద్ధి చెందుతుంది, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అలాగే మిత్రులు రాజుగారిని మరో మా మన్యం నరసింహారావు గారు శేషవస్త్రంతో సత్కరించవలసిందిగా కోరుతూ రండి నరసింహారావు గారు. చేస్తారు మీరు ఇప్పుడు నరసింహారావు గారు రాజుగారిని శేషవస్త్రముతో సత్కరిస్తున్నారు. ఆ శేషవస్త్రము చాలా విశేషమైనది. చూసేదానికి చిన్నదిగా ఉంటుంది కానీ మనకు రాత్రుళ్ళు నిద్ర పట్టలేదు అనుకోండి, మన దిండు కింద ఆ శేషవస్త్రం పెట్టుకుంటే ప్రశాంతంగా నిద్రపడుతుంది, లేలేము. అది స్వామి మహిమ. అసలు స్వామిని గురించి చెప్పాలి అంటే యుగ యుగాలు 11వ శతాబ్దంలోనే దత్తావతారం అనే ఒక బుక్లో బ్రహ్మాండంగా చెప్పున్నారు. వెంకటేశ్వర స్వామి వారిని మనం చూసి నేర్చుకోవడమే, చెప్పేది చాలా తక్కువ. చూడండి ఆ మౌన మునీశ్వరుడి వైపు చూడండి. Thank you రాజుగారు, చాలా సంతోషం.
అలాగే ఈరోజు కొందరు తల్లులు ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్నటువంటి స్త్రీమూర్తులు మేమున్నాము ఈరోజు పూజలో, మేము పార్టిసిపేట్ చేయాలి అని వారు అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం ఈ క్షేత్రానికి తీసుకొచ్చారు. వారి పేర్లు నేను చదువుతుంటాను. వారిని మన అర్చక స్వాములు వారు సన్మానం చేస్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు రావడం చాలా సంతోషం. ముందు ముందు ఈ ప్రాంతం అంతా దినదినాభివృద్ధి చెంది ప్రజలకు కొంగు బంగారం అయి ఎక్కడ స్వామి ఉంటే అక్కడ ఆ ప్రాంతం సుభిక్షంగా తయారవుతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇప్పుడు ప్రసాద వితరణ ఇచ్చినటువంటి అమ్మలు ఒక్కొక్కరి పేర్లు చదువుతాను. వారు వస్తూ ఉంటే మీరు కరతాళ ధ్వనులతో హర్షాతిరేకముతో అయ్యో వాళ్ళు ఇంత శ్రమించారు, మేమెందుకు చేయడం లేదు, వచ్చే సంవత్సరం రేపు ఆరాధనప్పుడు ఇలాంటి ఫంక్షన్లో మా పాత్ర ఉండాలి అని మీ అందరూ కూడా సంతోషంగా. ఇప్పుడు పద్మజ గారు అమ్మ రండి, శివకర్ గారు సన్మానం చేస్తారు. మీరు కరతాళ ధ్వనులతో అమ్మ అసలు స్వామికి వెళ్ళిపోవాలి, అమ్మకి వెళ్ళిపోవాలి మీ ధ్వనులు. అలాగే శ్రీమతి లక్ష్మీ ప్రసూన గారు, అమ్మా సంతోషం. అందరూ ఆమె మీ చెల్లనుకోండి, అక్కనుకోండి, కరతాళ ధ్వనులతో ఈ ప్రాంతం అంతా ఈ పుణ్యక్షేత్రం మారుమోగాలి. నెక్స్ట్ దీప్తి గారు అండి. అమ్మ అదిగో ఈ వైకుంఠపురంలో సకల దేవతలు ఆకాశ మార్గాన ఇక్కడ ఏమి జరుగుతుందో గమనిస్తున్నారు. అలాగే శ్రీమతి రాజీవ్ గారు రండి అమ్మా. అలాగే శ్రీమతి వైదేహి గారు అమ్మా రండి. వెళ్ళారా? స్రవంతి గారు, శ్రీమతి స్రవంతి గారు అమ్మా ఏమి ఓపిక లేదా? కాసేపట్లో దేవదేవుని దివ్య ప్రసాదం కనులారా మీకు శక్తి వస్తుంది స్వామి ప్రసాదం తీసుకుంటానే. అలాగే లక్ష్మి గారు, శ్రీమతి లక్ష్మి గారు అమ్మా, శ్రీమతి లక్ష్మి గారు అమ్మా రండి, పరుగులు తీయండి, స్వామి శక్తి ఇచ్చారు మీకు. సంతోషం సంతోషం. అలాగే శ్రీమతి ప్రమీల గారు, శ్రీమతి ప్రమీల గారు అమ్మా రండి.
సో వీరు ఇంకా ఎవరైనా పేర్లు రాని వారు ఉన్నారమ్మా ప్రసాదం తెచ్చిన వారిలో? అయిపోయారా? Thank you. మీ అందరికీ శుభాశీస్సులు. మీకు మీ కుటుంబాలకు లోక జనరక్షకుడైన మన వెంకటేశ్వర స్వామి వారి శుభాశిష్యులు.
ఒక్క నిమిషం,
ఆ తర్వాత దశహారతులు బిగినవుతాయి అంగరంగ వైభవంగా. ఓ very good.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Thank you మండల రవికాంత్ గారు, శుభం. అలాగే ఇంకా పూలు, ఫ్లవర్స్, పండ్లు ఇచ్చినటువంటి వారు వాళ్ళ పేర్లు చదువుతాను. స్వాతి గారు, సుజాత గారు, రూప గారు, దుర్గ గారు, నిర్మల గారు, శివమ్మ గారు, అరుణ గారు, లక్ష్మీశ్రీ గారు, ప్రియ గారు, లక్ష్మీ గారు, వీరందరూ కూడా తమ శక్తి కొలది, తమ విభవము కొలది ఆ దేవదేవునికి, ఆ లోకేశ్వరికి, పరమేశ్వరికి సమర్పించారు. సర్వదా శతదా మీకు అన్నీ శుభవార్తలే ఈ దినము నుంచి. Thank you. మరొక్కసారి అందరికీ పేరు పేరున శుభాశిష్యులు. రవికాంత్ గారు మండలి రండి.
తీస్తాను
అవునా అమ్మా, చాలా సంతోషం. మరో రెండు పేర్లు శ్రీమతి కోటేశ్వరి గారు, జ్యోతిర్మయి గారు రావాలమ్మా, రండి. సంతోషం, శోభం అమ్మా, సంతోషం. నమస్కారం పెట్టండి నవ్వుతూ. ఎంతో ఆనందంగా నాకు ఈ అదృష్టం వచ్చింది ఈనాడు. ఏది ఏ జన్మలో పుణ్యం చేశాను నేను, నా శక్తి కొలది స్వామివారికి హెల్ప్ చేయగలిగాను. Very good. ఇంకొక గొప్ప శుభవార్త, ఇక్కడ 10 సంవత్సరాలుగా ఆ అమ్మాయిని ఎవరు వచ్చినా నవ్వుతూ పలుకరిస్తుంది. మొదటిగా వచ్చింది నవ్వు. ఆమె మన ఇక్కడ స్పీకర్ అని అనకూడదు, మనందరి తోబుట్టు. సో అందరూ చక్కటి క్లాప్స్ కొట్టండి. ఈ క్షేత్రం ఇంత నీట్గా ఉన్నది అంటే పొద్దున లేచి సాయంకాలం దాకా లక్ష్మి కృషి ఉన్నది. వెంకటేశ్వర స్వామి శుభాశిస్సులు, అమ్మవారి దీర్ఘాయుష్మాన్ భవ.
సార్, ఒక్కసారి అంటాను. రెడీ.
ఓకే, మండవ రవికాంత్ గారు చాలా సంతోషం. ఇలాగ పొరపాటు మండల రవికాంత్ అన్నాను. మండవ రవికాంత్ గారు రాజుగారికి అనుంగ ప్రియ శిష్యులు. ఆ క్షేత్రంలో వారి పాత్ర కూడా చాలా ఉంది. రాజుగారి కోఆపరేట్ చేస్తూ ఒక సోదరుడిగా ఎవరు ఒక్కరు ఏమీ చేయలేరు, ఏ క్షేత్రము కానీ గుడి కానీ బడి కానీ. మీ అందరి సహాయ సహకారాలు ఉండబట్టి 10 సంవత్సరాలు రోజులు ఎలా గడిచాయో నాకే ఆశ్చర్యం. అందరూ నాది ఈ క్షేత్రం, నా స్వామి, నా స్వామి వెంకయ్య స్వామి అనే నినాదంతో ముందుకెళ్తున్నాం. ఎంత అదృష్టం అండి, ఒక భగవంతుని సేవ చేయడం నిజంగా మనందరి అదృష్టం. Thank you. ఇదంతా అయిన తర్వాత అన్న ప్రసాద వితరణ కింద ఉంటుంది. చక్కగా ప్రసాద వితరణ తీసుకోండి. రేపు మెయిన్ ఫంక్షన్, స్వామివారు వచ్చి 10 సంవత్సరములు అవుతూ ఉంది. ఈ ప్రాంతం కూడా రోజు రోజుకి అదిగో అక్కడ బైపాస్ వస్తుంది. ఇప్పుడు మన గుడి నుంచి స్ట్రైట్గా వెళితే ఇటువైపు తిరిగితే విజయవాడ, అటువైపు వెళితే హైదరాబాద్. అలాగే అయ్యప్ప స్వామి గుడి దాటుకుంటానే ఇప్పుడు కటింగ్ ఇచ్చారు. మనం వన్ సెంటర్ తిరిగి అదంతా కూడా ఇబ్బంది పడి రాకుండా చక్కటి రోడ్లో ప్రయాణం చేసి వచ్చేటప్పుడు అయ్యప్ప స్వామి గుడి కొంచెం దాటుకుంటానే యూటర్న్ తీసుకోవచ్చు. పెద్ద కటింగ్ ఇచ్చారు మన ఈ సర్వీస్ రోడ్లో భాగంగా. కాబట్టి మనకి ఇంకా దగ్గర అవుతుంది వెళ్ళడము రావడము, అడ్రస్ కూడా చాలా తేలిక. చాలా సంతోషం. ఇప్పుడు మిత్రులు రాజుగారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతూ.